నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని గొల్లపూడిలోని ఉచిత వైద్య శిబిరం ప్రారంభించిన జన సైనికులు. జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కోలారాజు ఉచిత మెగా వైద్య శిబిరం ప్రారంభించామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా గొల్లపూడిలోని అపార్ట్మెంట్లో బెస్ట్ సూపర్ స్పెషాలిటీ వైద్యులచే అన్ని రకాల రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి కావాల్సిన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
లేడీస్ ఎవరైనా మాట్లాడితే మాట్లాడేవాళ్ళంటే మాట్లాడండి. ఎవరైనా మాట్లాడేవాళ్ళంటే మాట్లాడండి. లేడీస్ ఎవరైనా
మీ దాంట్లో మీకు పంపిస్తాను. దీంతో క్లారిటీ కోసం మీకు పంపిస్తాను.
నమస్తే అండి, నేను best hospital managing director doctor Santosh Krishna అండి నా పేరు. సో ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మొదటగా గొల్లపూడి వాస్తవ్యులు రాంబాబు గారు, చిన్ని గారు, అలాగే శ్రీనివాస్ గారు మాకు పరిచయం అవడం వల్ల ఈ అవకాశం మాకు అందించారు. సో ఇక్కడ ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంప్ పెట్టే పరిస్థితి ఉందండి. ఇక్కడ మెడికల్ హెల్త్ క్యాంప్ ఎందుకు పెట్టాలంటే, వైద్యం ముందుగానే ఉన్నప్పుడు దాన్ని ముందే వాడుకొని ఆరోగ్య పరిస్థితి తెలుసుకోగలిగితే ముదిరిపోకుండానే ఆరోగ్యం అనేది ముందుగా చక్కబెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము మెడికల్ క్యాంప్ చేస్తున్నామండి. సో అలాగే బెస్ట్ హాస్పిటల్ అనేది 100 పడకల హాస్పిటల్ అండి, విజయవాడలో పుష్ప హోటల్ సెంటర్ దగ్గర. సో కిడ్నీ మార్పిడి పర్మిషన్ కూడా మా దగ్గర ఉన్నాయి, ఆరోగ్యశ్రీ వసతులు కూడా కలిసి ఉన్నాయి దాంట్లో. సో అన్ని స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అండి ఇది. దీంట్లో orthopaedics, neurology, neuro surgery, nephrology, neurology, general surgery, laparoscopic surgeries, gynaecology అన్ని సేవలు అందిస్తున్నామండి దీంట్లో. సో ఇక్కడున్న ప్రజలందరూ ఈ సర్వీస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే హాస్పిటల్కి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఒక పేషెంట్గా కాకుండా మా ఇంట్లో వ్యక్తిగా మేము భావిస్తూ చూస్తాం మేము ఇక్కడ. సో ఆ సర్వీస్ని వాడుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. Thank you అండి.